నా పేరు శిరీష, మాది నెల్లూరు జిల్లా. నేను ఇక్కడికి SGT coaching కోసం అని వచ్చాను. కోచింగ్ తీసుకున్నాక వెంటనే ఇంటెన్సివ్ బ్యాచ్ స్టార్ట్ అయింది, జాయిన్ అయ్యాము, ఎగ్జామ్స్ రాస్తున్నాము. మనం ఎంత చదివినా మనకు అందరికి అందరం బాగా చదువుతాం, ప్రతి ఒక్కరు చదివేది ఒకలానే ఉంటుంది. కానీ వే ఆఫ్ ఎగ్జామ్ ప్రజెంటేషన్ అనేది వీక్ ఉండడం వల్ల మన ఫ్రెండ్స్ కంటే మనం ఒక్కొక్కసారి తక్కువ మార్కులు వస్తాయి. ఎందుకు అందరం ఒకలాగే చదువుతున్నాం కదా, బట్ మార్క్స్ రావడంలో ఎందుకు డిఫరెన్స్ ఉంటుంది అంటే మనకి అది అనాలైసిస్ పవర్ లేకపోవడం, అది మనకి ఎగ్జామ్స్ ద్వారానే రావాలి. ఇక్కడ మెయిన్ గా క్వాలిటీ ఆఫ్ క్వశ్చన్ పేపర్ చాలా బాగుంటుంది, క్వశ్చన్స్ చాలా బాగుంటాయి. దానికి తోడు ఎగ్జామ్ అయిన తర్వాత పేపర్ ఎక్స్ప్లెనేషన్ ఉంటది. ఆ క్వశ్చన్ ని మనము అర్థం చేసుకోలేకపోవచ్చు, వేరేలా అర్థం చేసుకోవచ్చు. దాన్ని ఇక్కడున్న ఫ్యాకల్టీ మంచిగా దాని వే మనకి అన్ని రకాలుగా ఒక వే నుంచి ఎన్ని రకాలుగా ఒక క్వశ్చన్ ఆలోచించవచ్చో చెప్తారు. ఆ చెప్పి ఎన్ని మనం తప్పులు చేయడానికి ఎన్ని అవకాశాలు ఉన్నాయి, దాన్ని మనం ఎలా కరెక్ట్ చేయాలనే విషయాన్ని ఇక్కడ నేర్పిస్తారు. ఎస్ఏ ఎగ్జామ్స్ కూడా ఇక్కడ స్టార్ట్ అవుతున్నాయి. ఎస్ఏ ఎగ్జామ్స్ చాలా దగ్గర తక్కువగా జరుగుతాయి. మా ఇన్స్టిట్యూట్ లో February 7 నుంచి ఎగ్జామ్ షెడ్యూల్ స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ ఎగ్జామ్ February 7 schedule ప్రకారం జరుగుతుంది. రాయాలనుకున్న వాళ్ళకి ఇది మంచి ప్లాట్ఫామ్. SGT SA రెండు ఉన్నాయి, మేము రెండు కొట్టాలి, మమ్మల్ని మనం ప్రూవ్ చేసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా అశోక స్టడీస్ ని విజిట్ చేయండి. ఇంతమందిని చెప్తున్నామంటే ఇక్కడికి ఆల్మోస్ట్ ఏపీలో ఉన్న అన్ని జిల్లాల నుంచి ఇక్కడికి వచ్చి చదువుకుంటున్నారంటే అది కేవలం పబ్లిసిటీ వల్ల రాదు, ఇక్కడ మ్యాటర్ ఉంటేనే ఉంటది. కాబట్టి మా ఫ్యాకల్టీ, మా సారు చాలా సపోర్టివ్ గా ఉంటారు. మనకి ఏ డౌట్స్ ఉన్నా మన దగ్గర మొబైల్ ఉండదు, బట్ మనం సార్కి చెప్తే దానికి మనకి ప్రాపర్ ఎక్స్ప్లెనేషన్ అనేది అది మొబైల్ ద్వారానా ఫ్యాకల్టీతో డైరెక్ట్ గా ఇప్పిస్తారా అనేది సెకండరీ, ఎలా అయినా సరే మన డౌటిఫికేషన్ జరిగేలా ఉంటుంది. ఎగ్జామ్ క్వాలిటీగా కావాలనుకుంటే ప్లీజ్ విజిట్ అశోక.